భారతదేశంలో ఒక దేవాలయం ఉందని, అక్కడ దేవతకు నిజంగా రజస్వలులు వస్తాయని నేను చెప్పితే నమ్ముతారా? అక్కడ ప్రార్థించడానికి విగ్రహం లేదు, కేవలం రక్తస్రావం అయ్యే రాయి మాత్రమే ఉంది. ప్రతి సంవత్సరం ఖచ్చితంగా 3 రోజులు నది రక్తం రంగులోకి మారిపోతుందంటే, ఈ రోజు కామాఖ్య దేవాలయం గురించి ఎవ్వరూ బహిరంగంగా మాట్లాడని అత్యంత ఆశ్చర్యకరమైన ప్రశ్నలకు నేను సమాధానం చెప్పబోతున్నాను. ప్రతి జూన్ నెలలో 3 రోజులు దేవత ఎందుకు రక్తస్రావం చేస్తుంది? అక్కడ ఎందుకు విగ్రహం లేదు? మహిళ యొక్క గుప్తాంగాన్ని పోలిన రాయి మాత్రమే ఉంది. ఎవరూ లోపలికి వెళ్ళలేని మూసివేసిన గదిలో తెల్లని వస్త్రం ఎట్లా ఎరుపు రంగులోకి మారుతుంది? రజస్వల రక్తాన్ని ప్రసాదంగా తీసుకోవడానికి 25 లక్షల మంది ఎందుకు వస్తారు? ఈ దేవాలయాన్ని ఏ రాక్షస రాజు నిర్మించాడు? అతను దేవతను ఎందుకు ప్రేమించాడు? ఇక్కడ జంతువులు తమ మరణానికి తామే నడుచుకుంటూ ఎందుకు వస్తాయి? సంతానం లేని మహిళలు ఇక్కడికి వచ్చిన తర్వాత గర్భవతి అవుతారన్నది నిజమేనా? ఇప్పటికీ కొచ్చి రాజవంశీలు ఈ దేవాలయాన్ని చూడలేరు, ఎందుకు? మరియు అతిపెద్ద ప్రశ్న, ఇక్కడ జరిగే విషయాలను శాస్త్రం ఎందుకు వివరించలేకపోతుంది? ఈ వీడియో చివరికి మీరు తెలుసుకుంటారు కామాఖ్య దేవాలయం ఎందుకు భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన శక్తిపీఠంగా కూడా నిలిచింది. ఇప్పుడు శాస్త్రజ్ఞులను కూడా నిశ్శబ్దలను చేసే అతి పెద్ద రహస్యంతో మొదలు పెడదాం. ప్రతి సంవత్సరం జూన్ నెలలో అస్సాంలో అసాధ్యంగా అనిపించే ఒక విషయం జరుగుతుంది. కానీ లక్షలాది మంది దాన్ని ప్రత్యక్షంగా చూశారు. ఇక్కడ దేవతకు రజస్వల వస్తుంది. ఇది కథలు లేదా ప్రతీకల గురించి కాదు. ఇది నిజమైన రక్తం గురించి. ప్రజలు చూస్తారు, తాకుతారు, ప్రసాదంగా ఇంటికి తీసుకెళ్తారు. 4 రోజుల పాటు, సాధారణంగా జూన్ 22 నుండి జూన్ 26 వరకు ఆలయం పూర్తిగా మూసివేస్తారు. ఆ రోజుల్లో పూజలు లేవు, భక్తులు లేరు. ప్రధాన గర్భగృహంలోకి అర్చకుడే కూడా ప్రవేశించరు, ఎందుకంటే లోపల దేవత తన నెలసరి సమయంలో ఉంటారు. దేవి భాగవత పురాణంలో ఇలా చెబుతుంది, ఈ రోజుల్లో భూమాతకే రజస్వల వస్తుంది. అందుకే దీనిని అంబుబాచి అంటారు. అంటే నీరు మాట్లాడుతుంది అన్న అర్థం. ఇక్కడ జరిగేది ఎవ్వరూ వివరించలేని విషయం ఇదే. ఆలయం దగ్గర ఉన్న బ్రహ్మపుత్ర నది రక్తం రంగులోకి మారిపోతుంది. మొత్తం నది కాదు, ఆలయం దగ్గర మాత్రమే ఇలా జరుగుతుంది. పవిత్రమైన ఓట నుండి వచ్చే నీరు ఎరుపు రంగులోకి మారుతుంది. రాయి మీద మూసే ముందు వేసిన తెల్లటి వస్త్రం 3 రోజుల తర్వాత పూర్తిగా ఎరుపుగా మారి బయటకు వస్తుంది. శాస్త్రవేత్తలు చెబుతున్నారు, ఇది బహుశా ఇనుప తుప్పు లేదా కొండల నుండి వచ్చే ఎరుపు ఖనిజాల వల్ల కావచ్చు. కొంతమంది చెబుతున్నారు ఇది ఎరుపు నీటి మొక్కల వల్ల కావచ్చు.
కానీ వారు చెప్పలేరు ఎందుకు ఖచ్చితంగా 3 రోజులు మాత్రమే జరుగుతుంది. ఎందుకు ప్రతి సంవత్సరం ఇదే తేదీల్లో 1000 సంవత్సరాలుగా ఇదే జరుగుతోంది. ఎందుకు ఇది చంద్ర పంచాంగానికి పూర్తిగా సరిపోతుంది. నేను సంవత్సరాలుగా పిల్లలు లేని మహిళలను కలిశాను. వారు రక్త వస్త్రం అనే ఎరుపు వస్త్రాన్ని స్వీకరించి తల్లులయ్యారు. ఈ అద్భుతాన్ని వారు ప్రమాణంగా చెబుతారు. ఈ 3 రోజులలో 25 లక్షల మందికి పైగా ప్రజలు ఇక్కడ చేరతారు. దేవతకు రజస్వలు వస్తున్నా కూడా వారు రావడం మానరు. ఆమెకు రజస్వలు వస్తున్నందునే వారు ఇక్కడికి వస్తారు. ప్రపంచంలో రజస్వలులను దాచిపెట్టే చోట ఇక్కడ వాటిని అత్యంత పవిత్రమైన కాలంగా జరుపుకుంటారు. ఇది మీకు షాక్ ఇస్తుంది. కామాఖ్యలో విగ్రహం లేదు, ప్రతిమ లేదు, ఏదీ లేదు. మీరు ప్రధాన ప్రార్థనా మందిరంలోకి ప్రవేశించినప్పుడు మీరు బిగుతైన చీకటి మెట్లను దిగాలి. ఇది గుహలోకి ప్రవేశించినట్లుగా, భూమి గర్భంలోకి వెళ్ళినట్లుగా ఉంటుంది. ఆ చీకటిలో నూనె దీపాల వెలుతురులో మాత్రమే మీరు దాన్ని చూస్తారు. ఒక సహజ రాయి యోని ఆకారంలో పగుళ్లు ఉన్నది, అంటే మహిళల గుప్తాంగం ఆకారంలో. ఆ పగుళ్లలోంచి ఎప్పుడూ నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఆ రాయి ఎప్పుడూ తడిగా, తేమగా ఉంటుంది. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ తెలియదు. ఎండిన వాతావరణంలో కూడా ఇది ఎప్పుడూ ఆగదు. యోగిని తంత్రం ప్రకారం ఇది విశ్వంలోనే అత్యంత శక్తివంతమైన ప్రతీక. ఎందుకు? ఎందుకంటే సృష్టి అంతా ఇక్కడే మొదలవుతుంది. ఇది దేవత యొక్క ప్రతీకం కాదు, ఇదే దేవత. ఈ రాయి ఇక్కడ ఎందుకు ఉందో మీకు తెలుసా? కాళికా పురాణం చెబుతుంది, సతీ మరణించినప్పుడు పరమేశ్వరుడు ఆమె శరీరాన్ని మోసుకుంటూ తాండవం ఆడాడు. ప్రపంచం విరిగిపడటం ప్రారంభమైంది. సృష్టిని రక్షించడానికి విష్ణుమూర్తి తన ఆయుధంతో ఆమె శరీరాన్ని 51 భాగాలుగా కోశాడు. ప్రతి భాగం పడిన చోట ఒక శక్తిపీఠం ఏర్పడింది. కానీ కామాఖ్య శక్తిపీఠం అత్యంత శక్తివంతమైనది. ఎందుకు? ఎందుకంటే ఇక్కడే సతీ యొక్క యోని, అంటే జీవరాశి అంతా పుట్టుకొచ్చే మూలం, సృష్టి శక్తి పడింది. అందుకే తంత్రికులు యోని పూజ లేకుండా అన్ని ప్రార్థనలు వ్యర్థమని అంటారు. ఇది జీవశక్తి అత్యంత బలంగా ఉండే స్థలం, ఆ ప్రవహించే నీటిలో ప్రతి క్షణం సృష్టి జరుగుతున్న ప్రదేశం. ఇటీవల ఐఐటి శాస్త్రవేత్తలు కూడా పూర్తిగా వివరించలేని ఎర్రని నీటి రహస్యాన్ని మీకు చెబుతాను. బ్రహ్మపుత్ర నదిని కొన్నిసార్లు మట్టిలోని ఇనుము కారణంగా ఎర్ర నది అని కూడా అంటారు. సరే, కానీ దీన్ని వివరించండి. జూన్ నెలలో ఆ 3 రోజులు మాత్రమే అది స్పష్టంగా రక్తం రంగులోకి ఎందుకు మారుతుంది? ఇతర భారీ వర్షాల్లో కాదు, ఎక్కువ మట్టి కలిసే సమయంలో కూడా కాదు. దేవతకు రజస్వల కాలం వచ్చినప్పుడు మాత్రమే. ఇక్కడి పూజార్లు నాకు ఒక ఆసక్తికరమైన విషయం చెప్పారు. వారు చెబుతున్నది మార్పు ఆలయం లోపల నుంచే మొదలవుతుందని.
పవిత్ర గదిలోని ఉగాది నీరు మొదట ఎర్రగా మారుతుంది, తర్వాత అది నదికి వ్యాపిస్తుంది. ఒక గుహలోని నీరు బయట ఉన్న పెద్ద నదిని ఎలా ప్రభావితం చేయగలదు? తరతరాలుగా అక్కడికి వెళ్లే కుటుంబాలు ఈ ఎర్రని నీటిని సీసాలలో పోసుకుని తీసుకెళ్తారు. వారు దాన్ని సంవత్సరం పొడవునా ఔషధంగా వాడతారు, గాయాలపై వేస్తారు, అనారోగ్యంగా దాన్ని తాగుతారు. ఆరోగ్యాన్ని మెరుగుపరిచే శక్తి ఉందని వారు చెబుతారు. ప్రభుత్వం ఈ నీటిని ఎన్నోసార్లు పరీక్షించింది. కొన్నిసార్లు ఇనుము కనిపిస్తుంది, కొన్నిసార్లు కనిపించదు. దాని సంయోజనంలో మార్పులు వస్తుంటాయి. కానీ సమయం మాత్రం ఎప్పుడూ మారదు. ఖచ్చితంగా 3 రోజులు. అదే రోజు, అది చంద్ర పంచాంగం ప్రకారం వేల సంవత్సరాలుగా రాసి ఉంది. ఖచ్చితంగా 3 రోజులు, సాధారణంగా జూన్ 22 నుండి 25 వరకు ఆలయం పూర్తిగా మూసివేస్తారు. ఇక్కడ మీకు ఎవరూ చెప్పని ఒక ప్రేమ కథ ఉంది. కాళికా పురాణం ప్రకారం ఈ ఆలయాన్ని మొదటిగా ఒక రాక్షస రాజు అయిన నరకాసురుడు నిర్మించారని చెబుతుంది. ఒక రాక్షస రాజు ఎందుకు ఒక దేవి ఆలయాన్ని నిర్మించాలి? ఎందుకంటే అతను కామాఖ్యా దేవిని పిచ్చిగా ప్రేమించేవాడు. నరకుడు వాస్తవానికి విష్ణువు కుమారుడు. విష్ణువు వరాహ రూపం ధరించినప్పుడు జన్మించాడు. కానీ అతను చెడ్డవాడిగా, శక్తివంతుడిగా మారిపోయాడు. అతను అందరూ దేవతలను ఓడించాడు. కానీ అతను కామాఖ్యా దేవిని చూసిన వెంటనే వెంటనే ప్రేమలో పడిపోయాడు. అతను ఆమెను పెళ్లి చేసుకోవాలని అడిగాడు. దేవి అతని దుష్ట స్వభావాన్ని తెలుసు, కానీ నేరుగా తిరస్కరించలేకపోయింది. అందుకే అసాధ్యమైన ఒక షరతు పెట్టింది. నాకు ఒక ఆలయం, ఒక చెరువు, నది నుండి ఈ కొండ శిఖరానికి రాళ్ల మెట్లు, ఇవి అన్నీ ఒకే రాత్రిలో నిర్మించు. నీవు విజయవంతమైతే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. నరకుడు అంత శక్తివంతుడు, అతను దాదాపు ఆ పని చేయగలిగాడు. ఉదయం దగ్గర పడుతున్నప్పుడు అతను దాదాపు పూర్తి చేశాడు. దేవికి భయం వేసింది. ఆమె ఒక మాయ చేయించింది. నిజమైన సూర్యోదయానికి ముందే ఒక కోడిని కుయించించింది. నరకుడు ఉదయం వచ్చిందని అనుకుని పని ఆపేశాడు. ఆ పూర్తి కాలేని మెట్లు ఇప్పటికీ దరంగ్ జిల్లాలో మెకెలోజా పత్ అని పిలవబడుతూ ఉన్నాయి. వేల సంవత్సరాలు గడిచినా అవి ఇంకా నిలిచే ఉన్నాయి. ఇది కేవలం కథ మాత్రమే కాదని సాక్ష్యం. 2003లో గువాహటి యూనివర్సిటీ శాస్త్రవేత్తలు కార్బన్ డేటింగ్ చేసినప్పుడు ఆలయపు అడుగు భాగం 2200 సంవత్సరాల పురాతనమని కనుగొన్నారు. అది ఈ పురాతన కథల కాలరేఖతో సరిపోతుంది. కాళికా పురాణంలో స్పష్టంగా చెప్పబడింది, కామాఖ్య 51 శక్తి పీఠాలలో అత్యంత శక్తివంతమైనదని. కానీ ఎందుకు? మొదటిగా, ఇక్కడ పడినది యోని, సృష్టికి మూలమైనది. చేతి వేళ్లు కాదు, కాలివేలు కాదు, జీవాన్ని సృష్టించే అవయవమే ఇక్కడ పడింది. రెండవది, అన్ని 10 మహావిద్యలు ఇక్కడే కలిసి నివసిస్తారు. వీటివే దేవి యొక్క అత్యంత శక్తివంతమైన రూపాలు.
కాళీ, తార, త్రిపుర సుందరి, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమావతి, బగలాముఖి, మాతంగి, కమల ఇవి 10 మహావిద్యలు. ప్రపంచంలో మరే ఇతర ప్రదేశంలో ఈ 10 మహావిద్యలు అన్నీ ఒకచోట ఉండవు. మూడవది, కులార్ణవ తంత్రం ప్రకారం ఇది తంత్రానికి ప్రపంచ ప్రధాన కేంద్రం. ప్రతి తంత్రికుడు కనీసం ఒక్కసారి ఇక్కడికి రావాల్సిందే. కామాఖ్య ఆశీర్వాదం లేకుండా వారి శక్తులు పూర్తిగా సిద్ధించవు. నాలుగవది, ఇక్కడికి దేవతలు కూడా శక్తి కోసం వస్తారు. కాళికా పురాణంలో కామదేవుడు, ప్రేమదేవుడు ఇక్కడ ప్రార్థించిన తర్వాతే తన అందాన్ని తిరిగి పొందాలని చెప్పబడింది. శివుడి మూడవ కన్ను వల్ల అతను బూడిదగా మారిపోయాడని గుర్తుందా? అతన్ని తిరిగి జీవితంలోకి తీసుకొచ్చారు, కానీ అందం లేకుండా. దాన్ని తిరిగి సాధించగలిగింది కామాఖ్య మాత్రమే. ఇది కొంత అసహజంగా అనిపించవచ్చు, కానీ మీకు నిజం చెప్పాలి. ప్రతిరోజు ఒక మేకను బలి ఇస్తారు. దుర్గాపూజ సమయంలో 19 ఎద్దులను బలి ఇస్తారు. ఇది జరగాలని కాళికా పురాణం చెబుతోంది. ఇది 2000 సంవత్సరాలుగా జరుగుతోంది. కానీ ఇప్పుడు మీకు గుబురుగా అనిపించే విషయం చెబుతాను. దేవతకు ఏదైనా జంతువు కావాలంటే అది తానే తానే బలిపీఠానికి నడిచి వస్తుందని స్థానికులు ప్రమాణంగా చెబుతారు. ఎటువంటి బలవంతం అవసరం లేదు. ఆమెకు అది అవసరం లేకపోతే 10 మంది కలిసినా ఆ జంతువును అక్కడికి లాగలేరు. ఇలాంటి దృశ్యాన్ని చూసిన 3 కుటుంబాలతో నేను మాట్లాడాను. వాళ్ళు చెప్పిన ప్రకారం ఆ జంతువు అకస్మాత్తుగా ప్రశాంతంగా మారి తనంతట తానే ముందుకు నడిచి వస్తుంది. కళ్ళలో భయం ఉండదు. తాను తల్లి దగ్గరికి వెళ్తున్నట్టు తెలిసినట్టు ఉంటుంది. ఈ బలి మన అహంకార మరణాన్ని, మన జంతు స్వభావాన్ని దైవత్వంగా మార్చడాన్ని సూచిస్తుంది. ఇది హింస కాదు, ఇది మార్పు. అందుకే సాధారణంగా మగ జంతువులను మాత్రమే బలి ఇస్తారు. ఎందుకంటే ఆ అహంకారమే ఆధ్యాత్మిక అభివృద్ధికి మరణించాలి. ఇవి పాతకాలపు కథలు కావు. ఇవి ఈ రోజుల్లో కూడా జరుగుతున్నవే. క్రిస్టియన్ సింధూరం, కామాఖ్య సింధూరం పొడి రూపంలో రాదు. ఇది చిన్న ఎర్ర రంగు స్ఫటికాలుగా మెరిసే కణాలతో వస్తుంది. ప్రపంచంలో మరెక్కడా మీరు దీన్ని కనుగొనలేరు. కత్తి నృత్యం. దేవదండ ఉత్సవ సమయంలో ఆవేశంలో ఉన్న భక్తులు కత్తి పదునుల మీద నాట్యం చేస్తారు. గాయాలు లేవు, రక్తం లేదు. ఎన కదిలే వస్త్రం. ప్రజలు కోరికలు కోరుతూ ఎర్ర వస్త్రంలో ముడులు వేస్తారు. దేవి ఆమోదిస్తే ఆ ముడి తానే తానే ఓడిపోతుంది. ఇది జరుగుతున్న వీడియోలను నేను చూశాను. గర్భధారణ అద్భుతాలు. ఏళ్ల తరబడి గర్భం దాల్చలేకపోయిన 4 మహిళలను నేను వ్యక్తిగతంగా తెలుసు. ఆ ఆలయపు ఉగాది నీరు తాగిన తర్వాత వారు తల్లులయ్యారు.
నాలుగు సార్లు యాదృచ్ఛికమా? శాశ్వత ఉగాది. యోని శిల నుండి ప్రవహించే ఆ నీరు ఎలాంటి ఎండలోనైనా ఆగదు. అది ఎక్కడి నుంచి వస్తుంది? భూగర్భ జలమా? అయితే ఇతర బావులు ఎండిపోతే ఇది ఎందుకు ఎండిపోదు? ఇక్కడ 500 ఏళ్ల నాటి శాపం ఉంది. ఇది ఇప్పటికీ పనిచేస్తోంది. కోచ్ వంశానికి చెందిన రాజు నరనారాయణుడు ఈ ఆలయాన్ని 1565లో తిరిగి నిర్మించాడు. ఆయన పూజారి రాజుకు ప్రతి రాత్రి kamakhya devi మానవ రూపంలో వచ్చి పవిత్ర గదిలో నాట్యం చేస్తుందని చెప్పాడు. రాజుకు ఆసక్తి కలిగింది. ఆయన గోడలో చిన్న రంధ్రం చేసి లోపల చూడటానికి ప్రయత్నించాడు. దేవి తెలుసుకున్నప్పుడు ఆమె కోపం భయంకరంగా మారింది. ఆమె రహస్యాన్ని చెప్పిన పూజారి తల వెంటనే నరికేసింది. తర్వాత ఆమె మొత్తం కోచ్ రాజవంశాన్ని శపించింది. మీ పిల్లల్లో ఎవ్వరూ నా ఆలయాన్ని చూడలేరు. ఇప్పటికీ 500 సంవత్సరాల తర్వాత కూడా ఆలయం చెదరలేదు. కోచ్ వారసులు ఆలయం పక్కన గొడుగు పెట్టుకుని తలదించుకుని వెళ్తారు. వారు ఇప్పటికీ ఆలయాన్ని నేరుగా చూడటానికి భయపడుతుంటారు. 5 శతాబ్దాల తర్వాత కూడా పనిచేస్తున్న శాపాన్ని ఊహించండి. ఈ గందరగోళాన్ని నేను తొలగించాలి. కామాఖ్య ఆలయంలో పురుషులకు నిషేధం లేదు. పురుషులు సంవత్సరానికి 362 రోజులు ఆలయాన్ని దర్శించవచ్చు. అంబుబాచి పండుగలో 3 రోజులు మాత్రమే ఆ దేవతకు రజస్వలులు వచ్చినప్పుడు ఆ అంతర్గృహాన్ని కేవలం మహిళలే కాపాడతారు, అంతే. కానీ ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఉంది. చాలా ఆలయాల్లో రజస్వలుల సమయంలో మహిళలను నిషేధిస్తారు. కానీ కామాఖ్య ఆలయంలో మాత్రం దేవతకు రజస్వలులు వచ్చిన దాన్ని ఉత్సవంగా జరుపుకుంటారు. మనకు ఇక్కడ దాచమని నేర్పిన విషయమే అక్కడ సంవత్సరంలో అత్యంత పవిత్రమైన సంఘటనగా భావిస్తారు. ఈ ఆలయం ప్రతి అపవిత్ర భావనను సవాల్ చేస్తుంది. ఇది చెబుతుంది, మహిళల శరీరాలు పవిత్రమైనవి, అపవిత్రమైనవి కావు. జీవితాన్ని సృష్టించే ప్రక్రియను గౌరవించాలి, అవమానించకూడదు. కామాఖ్య ఆలయ రహస్యాలను వివరించేందుకు శాస్త్రవేత్తలు అన్నీ ప్రయత్నించారు. రాయల నిపుణులు అక్కడి రాళ్లను పరిశీలించారు. నీటి నిపుణులు నీటిని పరీక్షించారు. చెట్ల నిపుణులు నీటి మొక్కలు ఉన్నాయా అని చూశారు. రసాయన నిపుణులు రక్తాన్ని పరిశీలించారు. వారు కొంతవరకు సమాధానాలు కనుగొన్నారు. అవును, ఇక్కడ ఇనుము ఉంది. అవును, ఇక్కడ ఎరుపు ఖనిజాలు ఉన్నాయి. అవును, కొన్ని నీటి మొక్కలు ఎరుపు రంగులోకి మారతాయి. కానీ 3 రోజులు ఎందుకన్నది వారు వివరించలేకపోయారు. ఎందుకు వేల సంవత్సరాలుగా అదే చంద్రతిథులు వస్తున్నాయి? మూసిన వస్త్రం ఎలా ఎరుపు రంగులోకి మారుతుంది? ఒక వసంతం ఎప్పుడూ ఎండిపోకుండా ఎలా ఉంటుంది? జంతువులు స్వచ్ఛందంగా మరణానికి ఎలా నడిచిపోతాయి? గర్భం దాల్చలేని మహిళలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా గర్భవతులు అవుతారు? బహుశా కొన్ని రహస్యాలు శాస్త్రానికి అందని విషయాలే కావచ్చు. బహుశా తర్కం ముగిసే చోటే విశ్వాసం మొదలవుతుందేమో.
నీకు తెలుసా కామాఖ్య మనకు నిజంగా నేర్పేది ఏమిటో? దేవీ మహాత్మ్యం అందంగా చెబుతుంది. సృష్టి శక్తిగా దేవి సమస్త జీవుల్లో ఉంది. రక్తస్రావం చేసే ఆమెనే జీవనాన్ని ప్రసాదించేది. స్త్రీ శరీరాన్ని అపహాస్యం చేసే ప్రపంచంలో ఇక్కడ ఒక ఆలయం ఉంది. ఇది స్త్రీ అవయవాన్ని పూజిస్తుంది, రజస్వలాన్ని ఉత్సవంగా జరుపుకుంటుంది. రక్తపాతం ఎక్కువగా ఉండే ప్రక్రియే అత్యంత పవిత్రమని చెబుతుంది. మీరు దేవి నిజంగా రక్తస్రావం చేస్తుందని నమ్మినా లేదా అది ఖనిజాలే అనుకున్నా, సందేశం మాత్రం అద్భుతంగానే ఉంటుంది. స్త్రీ శరీరాలు దైవికమైనవి, సృష్టి ప్రక్రియ పవిత్రమైనది. సమాజం మురికిగా పరిగణించేది, వాస్తవానికి అది సమస్త పవిత్రతకు మూలం. ఈ రహస్యాలు నేను ఈ రోజు పంచుకుంటున్నవి. ఇవి కేవలం కథలు మాత్రమే కావు. లక్షలాది మంది వీటిని చూశారు, అనుభవించారు, వీటి వల్ల మారిపోయారు. కామాఖ్య కేవలం ఆలయం కాదు, దైవిక స్త్రీత్వం భౌతిక స్త్రీత్వానికి వేరుగా లేదని నిరూపణ. దేవి తన శరీర శాస్త్రాన్ని దాచిపెట్టదు, దాన్ని ఉత్సవంగా జరుపుకుంటుంది. ఈ రహస్యాలు మీను ఆశ్చర్యపరిచినట్లయితే ఈ వీడియోను వినాల్సిన వారితో పంచుకోండి. బహుశా ఎవరో అవమానంగా భావించబడిన వారు, లేదా ఎవరో విశ్వాసాన్ని కోల్పోయిన వారు, లేదా దేవుడు పరలోకంలో మాత్రమే ఉన్నాడని అనుకునేవారు కావచ్చు. మీకు ఏ రహస్యం ఎక్కువగా షాక్ ఇచ్చిందో కామెంట్స్లో చెప్పండి. మీరు కామాఖ్యలో ఎలాంటి అద్భుతాలను అనుభవించారా? గుర్తుంచుకోండి, తల్లి ఎప్పుడూ తీర్పు చెప్పదు. మీరు సమాజ ప్రమాణాల ప్రకారం పవిత్రమైన వారైనా, మురికిగా భావించబడిన వారైనా, మీరు నమ్మినా అనుమానించినా ఆమె మనందరి కోసం రక్తస్రావం చేస్తుంది. ఆమె మనందరిలోనూ సృష్టి చేస్తుంది. తర్వాత ఈ ఆలయ రహస్యాన్ని మనం అన్వేషించాలి. ఇంకా ఎక్కువగా గూస్ బంప్స్ వచ్చే కథల కోసం కింద కామెంట్ చేయండి. టెంపుల్ గర్ల్కి సబ్స్క్రైబ్ చేయండి.